హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? ఈరోజు వ్లాగ్లో అయితే మీకు త్రిశూర్లో one of the best place అయితే చూపించబోతున్నాను. ఆ ప్లేస్ పేరు వచ్చేసి పూమల పార్క్, ప్లస్ డ్యామ్ కూడా ఉంది అక్కడ. మీకు ఆ బోటింగ్ మొత్తం అయితే ఈ వీడియోలో చూపిస్తాను రేట్తో సహా. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది సీనరీ. డ్యామ్ వాటర్ ఉంటుంది అనమాట అక్కడ మొత్తం. మీకు చూడడానికి కూడా చాలా బాగుంటుంది. హాఫ్ డే ప్లాన్ ఉన్నా కానీ చాలా బాగుంటుంది మీకు త్రిశూర్లో. సో మీరు కూడా విజిట్ కానీ నేనైతే చూపిస్తాను ఈ వ్లాగ్లో. మీరైతే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి వీడియో మొత్తం డీటెయిల్స్ అయితే ఇస్తాను. చాలామంది అయితే ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేశారు, ఏమన్నా త్రిశూర్లో డ్యామ్ ఏమన్నా సీనరీస్ అయితే చూపించండి వీడియో వ్లాగ్ అని. సో ఈరోజు అందుకే నేనైతే బయలుదేరినాను కోచి నుంచి. నాకైతే ఇక్కడ వన్ నాట్ వన్ కిలోమీటర్స్ అయితే ఉంది పూమల పార్క్ కోచి నుంచి. సో మీరు కోచికి ఎవరైనా డైరెక్ట్ బస్సు నుంచి ఇక్కడ త్రిశూర్కి రావాలంటే కూడా బస్సెస్ చాలా అవైలబుల్ ఉన్నాయి అక్కడ. సో ప్రాబ్లమే ఉండదు మీకైతే. ఇక్కడ నుంచి మీరు ట్యాక్సీ పట్టుకున్నా చాలు ఇక్కడైతే వచ్చేస్తారు. సో ట్యాక్సీలో రాని వాళ్ళకైతే ఇక్కడ బైక్స్ కూడా రెంట్ చేస్తున్నారు. మీకు కావాలంటే గూగుల్లో సెర్చ్ చేసుకోండి. కానీ చాలా అంటే చాలా బాగుంది రోడ్ ఎక్స్పీరియన్స్ అయితే. ఇక్కడ మొత్తం అయితే సేమ్ టర్నింగ్స్ ఉంటాయి కదా, ఆ ట్రీస్ మధ్యలో అయితే టర్నింగ్స్ ఉన్నాయి అంతే. ఈ రోడ్డు చిన్నగా ఉంది ఏమంటే రోడ్ అయితే. సో మీరైతే వీడియో లాస్ట్ వరకు అయితే చూడండి స్కిప్ చేయకుండా. త్రిశూర్లో అయితే చాలా బాగుంది ఇది ప్లేస్. మీకు హాఫ్ డే ఉన్నా కానీ చాలు, మీరు ఈ లొకేషన్కి అయితే రీచ్ కావచ్చు. సో పార్ట్ టూ కూడా నేనైతే అప్లోడ్ చేస్తాను. మీరైతే పార్ట్ టూ అని నాకైతే మెసేజ్ చేయండి, ఎందుకంటే ఆ డ్యామ్ కూడా చూపిస్తాను మీకు. ఈరోజు అయితే నేను పార్క్ చూపించబోతున్నాను, పూమల్ల డ్యామ్ కూడా ప్లస్ పార్క్ ఇది. సో పదండి, మీకైతే మొత్తం వీడియో చూపిస్తాను, డీటెయిల్స్ కూడా ఇస్తాను. సో మనమైతే మ్యాక్సిమం అయితే రీచ్ అయిపోయాం ఇక్కడ. చూశారు కదా, బోట్స్ కూడా వచ్చేసినాయి మనకి సైడ్లో మొత్తం పూమల పార్క్ అని. సో నేనైతే ఇప్పుడైతే పార్క్ చేస్తున్నాను ఇక్కడ రైట్ సైడ్లోనే పార్క్ చేసి నేనైతే లోపల చూపిస్తాను మీకు ఒకసారి వ్యూ. ఫ్రెండ్స్ చూశారు కదా, ఇది వచ్చేసి మనకి ఎంట్రీ. సో ఇంకా ఏమో పనులు అయితే జరుగుతున్నాయి ఇక్కడ, ఇంకా కట్టిస్తున్నారు కొత్త కొత్తవి అయితే. సో పదండి, ఎంట్రీ అయితే ఇలాగుంది మొత్తం అయితే చూపిస్తాను మీకు ఈ పార్క్ ఇది. ఈరోజు మా హరిచెట్ట ఉన్నందుకు నేనైతే వీడియో వ్లాగ్ అయితే చేస్తున్నాను. సో అందరు రిక్వెస్ట్ పెట్టారు కదా, అందుకు నేనైతే హరిచెట్టకి అయితే ఫోన్ చేశాను, మీ త్రిశూర్లో ఏమన్నా డ్యామ్ వ్యూ ప్లస్ ఏమన్నా వాటర్ వ్యూ అన్నీ అయితే చూపించమని. సో అతనైతే మనకైతే ఈరోజు టైం అయితే ఇచ్చారు. సో హరి చెట చెట్ట అంటే మనకి మన లాంగ్వేజ్లో వచ్చేసి బ్రదర్ అనమాట, అన్న అని. సో మా హరి బ్రదర్ అయితే ఈరోజు మనకైతే టైం ఇచ్చారు. చాలా అంటే చాలా బ్యూటిఫుల్ ప్లేస్కి అయితే తీసుకొని వచ్చారు. చూశారు కదా ఎలా ఉందో వ్యూ మొత్తము.
మీరు సీజన్లో వస్తే ఇంకా చాలా బాగుంటుంది. మా బ్రదర్ వచ్చేసి చెప్పారు లోటస్ కూడా ఉంటాయి అంత వాటర్లో, మీరు బోటింగ్ కూడా చేయొచ్చు ఆ లోటస్లో అన్నారు. సో ఇప్పుడైతే సీజన్ అయిపోయింది. సీజన్లో ఎలా కనపడుతుంది లోటస్లో బోటింగ్ అనేది కూడా చూపిస్తాను, అది ప్రాబ్లమే ఉండదు. నేనైతే కన్ఫర్మ్ అయితే ఆ వ్లాగ్ కూడా అప్లోడ్ చేస్తాను సీజన్ టైంలో. ఫ్రెండ్స్ ఇక్కడ చూడండి, గుర్రం కూడా అయితే మన దగ్గరికి అయితే వస్తుంది వీడియో తీస్తున్నప్పుడు నాకు. చూశారు కదా, ఏమంటే కొంచెం బైట్ చేసినట్టయితే వస్తుంది, అందుకైతే నేనైతే బ్యాక్ వెళ్ళిపోయాను. మా హరిచెట్ట చూడండి ఎలా మొత్తము హెడ్కి అయితే మాలిష్ చేస్తున్నాడు దానికి. సో నేను కూడా ట్రై చేశాను, చూశారు కదా బైట్ చేయడానికైతే చూస్తుంది ఇదైతే. ఆ చిన్న హార్స్తో మేము కూడా అయితే చాలాసేపు అయితే ఆడుకున్నాము. సో చూశారు కదా, ఒకసారి వ్యూ చూపిస్తాను మీకు ముందర ఎలా ఉంటుందో. రైనీ సీజన్లో అయితే చాలా బాగుంటుంది అంటే మీరైతే విజిట్ అయిపోండి, మా బ్రదర్ అయితే చెప్పారు. ఫ్రెండ్స్ లోటస్ అయితే ఇక్కడ లేవు, మనకైతే సీజన్ అయిపోయింది కదా. సీజన్ వచ్చే టైంలో కూడా ఎలా ఉంటుంది అనేది కూడా వ్లాగ్ అయితే అప్లోడ్ చేస్తాను. మా హరి బ్రదర్ వచ్చేసి ఈరోజు అయితే మనకైతే టైం ఇచ్చారు, మంచి వ్యూకి అయితే తీసుకొని వచ్చారు మనకి. చాలా అంటే చాలా బాగుంది స్పాట్, మీకు వర్త్ ఇది. సో మా బ్రదర్ వచ్చేసి కేరళలో డైరెక్టర్ అనమాట. ఈరోజు డైరెక్షన్ ఆపుకొని మనకైతే ఒక రోజు కోసం అయితే ఇచ్చారు టైము. సో వ్లాగింగ్ కోసం అని అయితే అడిగాను, మా సబ్స్క్రైబర్స్ అడుగుతున్నారని. సో నేనైతే కాదనకుండా అతనైతే వచ్చేసారు మనకి వీడియో చూపించడానికి. సో మా బ్రదర్ కూడా ఎంజాయ్ చేస్తున్నాడు వ్యూ ఇక్కడైతే కూర్చొని. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది ప్లేస్ మనకి ఇక్కడ, వర్త్ అండి ఇదైతే. సో ఆ సీనరీ అయితే చూశారు కదా, మా హరిచేట అయితే ఇప్పుడు బోటింగ్ అయితే చేద్దామని చెప్పారు. సో పదండి బోటింగ్ కూడా చూపిస్తాను మీకు. ఫ్రెండ్స్ ఇక్కడ చూశారు కదా, పూమాల డ్యామ్ అని ఉంది ఇక్కడ, ఈకో టూరిజం విలేజ్ అని. సో నెక్స్ట్ పార్ట్ టూలో అయితే చూపిస్తాను మీకు డ్యామ్ ఎలా ఉంది, లొకేషన్, వాటర్ మొత్తం అయితే. సో ఈరోజు అయితే బోటింగ్ పార్క్ అయితే చూపిస్తాను. డ్యూరేషన్ ఎక్కువ అవుతుంది కదా, చాలామంది అయితే చూడరు, చాలా పెద్దగా ఉంది వీడియో అని. సో నేనైతే నెక్స్ట్ వ్లాగ్లో అయితే చూపిస్తాను పార్ట్ టూలో కన్ఫామ్గా, మీరైతే మెసేజ్ చేయండి. గాయస్ మీకు ఇక్కడ నుంచి కూడా లొకేషన్ చూపిస్తాను, చూసేయండి. ఫోటోషూట్కి వీడియో షూట్కి అయితే చాలా బాగుంటుంది ఈ ప్లేస్. సో పీస్ఫుల్గా అయితే ఉంటుంది. ఇంకా మీకు రైనీ సీజన్లో అయితే చాలా బాగుంటుంది అన్నారు మా బ్రదర్ అయితే ఇక్కడ. సో రైనీ సీజన్లో అయితే చాలా బాగుంటుంది అంట. స్మోక్ మొత్తం ఇంకా ఫాగీ అయితే వచ్చేస్తుంది రోడ్ ట్రీస్ పైన మొత్తము. సో ఫాగీ టైంలో కూడా మీకు బోట్ అలో ఉందంట లోపల, ఇంకా బాగుంటుంది వ్యూ, మీకు ఫోటోషూట్ కూడా చేస్తారు ఇక్కడ అన్నారు.
సో పదండి ఫ్రెండ్స్, మీకైతే బోటింగ్ చూపిస్తాను, లేట్ ఎందుకు. చాలామంది అయితే అంటారు కదా ఇతనేమి రోడ్ అయితే చూపిస్తుంటాడు, రోడ్డు నడిచేది కూడా అని. సో మీకైతే కొత్త ప్లేస్ కదా, మీరైతే చూసి ఉండరు, అందుకు నేనైతే మీకు డీటెయిల్తో సహా అయితే చూపిస్తున్నాను ఏ రోడ్లో ఎటా వెళ్ళాలి అనేది కూడా మీకు. సో ఇది వచ్చేసి బోట్ వెళ్ళే రోడ్ అనమాట, ఇది మనకి రూట్. సో మీకు రేట్స్తో సహా అయితే చెప్తాను, వీడియో అయితే లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా అయితే చూడండి, మీకు చాలా బాగుంటుంది ఎక్స్పీరియన్స్ కూడా బోట్లో. ఆ వీడియో కూడా చూపిస్తాను, రేట్స్ కూడా చూపిస్తాను మీకు లైవ్గా అయితే. గాయస్ ఇంకొకటి వచ్చేసి పూమాల డ్యాము పార్క్ అయితే ఎవ్వరు షూట్ చేయలేదు తెలుగు వ్లాగర్లు అయితే. సో నేనైతే ఫస్ట్ టైం అయితే తెలుగు వ్లాగ్ చేసి మీకైతే ఈ లొకేషన్ అయితే చూపిస్తున్నాను. చాలా కష్టపడ్డాను రానికైతే ఇక్కడ. సో హండ్రెడ్ కిలోమీటర్స్ అయితే ఉంది కోచి నుంచి. సో తెలుగు వ్లాగ్ చేస్తున్నందుకన్నా కొంచెమన్నా ఒక లైక్ అండ్ షేర్ అయితే చేసేయండి, మన ఛానల్కి సబ్స్క్రైబ్ కూడా. సో పదండి మీకైతే చూపిస్తాను బోటింగ్. సో ఫైనల్లీ అయితే నేను మా బ్రదర్ అయితే ఇక్కడ రీచ్ అయిపోయాము. మీకు బోట్తో సహా చూపిస్తాను రేట్స్. ఇక్కడ ఇక్కడ ఆల్రెడీ బోటింగ్ అయితే చేస్తున్నారు చూడండి, ఒకసారి చూపిస్తాను మీకు. ఇక్కడ మనకి ఇన్స్ట్రక్షన్స్ కూడా పెట్టారు చూడండి బోర్డులో. సో ఒకసారి మీకు బోటింగ్ కూడా చేస్తున్నారు ఇక్కడ ఒక ఫ్యామిలీ, అది కూడా చూపిస్తాను చూడండి. వ్యూ అయితే ఇలా ఉంటుంది. బోట్స్ ఇక్కడ చాలా ఉన్నాయి మనకి కావాలంటే, కానీ స్టీమర్స్ అయితే ఉండవు ఇక్కడ. Speed boating, normal pedal boating అయితే ఉంటుంది. గాయస్ ఇంకొకటి వచ్చేసి మనకైతే ఇక్కడ కైకింగ్ కూడా ఉంది మనకి. మీకు కావాలంటే స్విమ్మింగ్ కూడా చేయొచ్చు ఇక్కడ ఈ డ్యామ్లో. కానీ మనకైతే ఇక్కడ బోటింగ్కి అయితే జాకెట్స్ అయితే ఇస్తున్నారు, డేంజరే ఉండదు మనకి వాటర్లో. సో ఒకసారి మీకు రేట్స్ కూడా చూపిస్తాను. ఇక్కడ చూసారు కదా, టికెట్ అయితే ఇక్కడ కొనాలా ఫస్ట్ మనమైతే. సో పర్ పర్సన్ అయితే వాళ్ళైతే హండ్రెడ్ రూపీస్ అయితే ఛార్జ్ చేశారు, ఫార్టీ మినిట్స్ అంటే బోటింగు. సో మీకు ఆ ఫోటో కూడా చూపిస్తాను ఎలా ఉంటుంది టికెట్ అనేది కూడా, రేటు చూడండి. చూసారు కదా ఎలా ఉందో పూమాల డ్యామ్ బోటింగ్ అని. నాకు మా బ్రదర్కి అయితే టూ హండ్రెడ్ అయితే ఛార్జ్ చేశారు పర్ పర్సన్ హండ్రెడ్ రూపీస్ ఇక్కడ. సో లగేజ్ అయితే ఇక్కడే పెట్టేశారు, బ్యాగ్ హెల్మెట్ అయితే ఇక్కడే పెట్టేశాము. సో పదండి ఇప్పుడైతే వాటర్లో వెళ్ళి అయితే చూపిస్తాను మీకు. నాకైతే నార్మల్గా అయితే స్విమ్మింగ్ వస్తుంది, మా హరిచెట్టకి అయితే చాలా బాగా వస్తుంది స్విమ్మింగ్. బ్యాక్ సైడ్ అతను వచ్చేసి మాకైతే thirty five to forty minutes అయితే బోటింగ్ చేయమంటున్నారు సేఫ్గా. సో అదైతే ఇన్స్ట్రక్షన్స్ కూడా చెప్తున్నాడు లోపల వెళ్ళినాక ఏం చేయాలనేది కూడా. సో నేను కూడా అయితే జాకెట్ అయితే వేసేసుకున్నాను. సో గాయస్ పదండి ఇప్పుడైతే మీకు బోటింగ్ ఎలా ఉంటుంది ఎక్స్పీరియన్స్ అనేది కూడా చూపిస్తాను, పెడల్ బోటింగ్. కానీ ఇతను వచ్చేసి నాకైతే కొంచెం చిన్నగా అనిపించింది ఎక్కే టైంలో, ఎందుకంటే పైన అయితే సేఫ్టీగా అయితే పెట్టారు రైన్ పడకుండా మనకైతే క్లాత్. సో నేనైతే కొంచెం వంగి అయితే ఎక్కాను.
సో పదండి, ఇప్పుడైతే సేఫ్గా అయితే కూర్చున్నాము. సో అతను వచ్చేసి మేమైతే బ్లాగర్ అని అయితే చెప్పాను, అందుకు ఆయన అయితే thirty five to forty minutes అయితే తీసుకోమన్నారు. నేను ఎందుకు నవ్వుతున్నానంటే ఇక్కడ ఒకసారి చూడండి మీరు, ఆడొచ్చేసి బోటుకి అయితే కట్టేశారు మా బోటు ఇది. సో మా చెట్ట అయితే ఫాస్ట్గా అయితే పెడలింగ్ చేస్తున్నారు బ్యాక్ సైడ్కి, కానీ బోట్ అయితే కదలడం లేదు. సో అందుకైతే నవ్వుతున్నాం మేమైతే ఇక్కడ ఇద్దరము. మా చెట్ట కూడా ఇప్పుడైతే రెడీగా ఉన్నాడు డ్రైవింగ్ చేయనీకి అయితే ఇక్కడ. సో ఆయన అయితే ఇన్స్ట్రక్షన్స్ ఇస్తున్నాడు మనకి, లెఫ్ట్ రైట్ అయితే స్టీరింగ్ ఇది వచ్చేసి. సో ఏమి అంత ఏమి టఫ్ ఉండదు మనకైతే, చాలా ఈజీ. చూసారు కదా, బ్యాక్ సైడ్ వెళ్ళాలంటే పెడలింగ్ బ్యాక్ సైడ్ అయితే తొక్కాలా, మనకి ఫ్రంట్ సైడ్ వెళ్ళాలంటే ఫ్రంట్ తొక్కేసేయాలా, అంతే, ప్రాబ్లమే ఉండదు మీకు ఇక్కడ. సో పదండి, మీకైతే లోపల వెళ్ళి అయితే చూపిస్తాను వీడియో. కానీ ఫ్రెండ్స్ నిజంగా ఒకటి చెప్తున్నాను, వర్త్ ప్లేస్ ఇదైతే. హాఫ్ డే మీకు త్రిశూర్లో ప్లాన్ ఉందంటే కూడా చాలా బాగుంటుంది, వర్త్ ప్లేస్ ఇది. సో మీకైతే ప్రాబ్లమే ఉండదు ఇక్కడ, మీరు ఎంత బోటింగ్ ఎంతసేపు అయినా చేయొచ్చు, ఒక ఫార్టీ మినిట్స్ అయితే చేయొచ్చు లోపల. సో ఫొటోస్కి అయితే కూడా చాలా బాగుంటుంది సీనరీ మీకు. ఇంకా రైనీ టైంలో, ఆ టైంలో కూడా నేను ఒకసారి వ్లాగ్ చేసి అయితే పెడతాను మీకోసము. చూశారు కదా, అక్కడ ఫ్రంట్ సైడ్ మీకు ఒకటి బిల్డింగ్ అయితే కనపడుతుంది కదా, అది వచ్చేసి రిసార్ట్ అనమాట. సో మీరు ఇక్కడ విజిట్ అయిన తర్వాత టూరిస్టులకైతే అక్కడ రిసార్ట్ అయితే పెట్టారు. సో పదండి, మీకైతే చూపిస్తాను ఇంకా వెళ్ళి దగ్గర వాటర్ మొత్తం ఫ్లో మీకు ఎలా ఉంటుంది లొకేషన్ అనేది కూడా. సో ఇంకా మేమైతే లోపలికైతే వెళ్తున్నాము. సో మా ఎనర్జీ కూడా కొంచెం కొంచెంగా అయితే తగ్గుతుంది ఇక్కడ. పెడలింగ్ చేయాలి కదా, చాలా ఫోర్స్గా అయితే చేయాలి ఇక్కడ బోట్ ముందు వెళ్ళడానికి. మీరైతే క్యారీ అయితే చేసుకోండి వాటర్, ఏమైనా స్నాక్స్ అయితే కూడా తీసుకోండి. మేమైతే ఇక్కడ వాటర్ స్నాక్స్ అయితే తీసుకున్నాము బోట్లో. సో చూసారు కదా వ్యూ ఎంత బాగుందో. మీకు రైనీ టైంలో అయితే చాలా బాగుంటుంది ఇది వ్యూ, బ్యూటిఫుల్గా ఉంటుంది. ఫ్రెండ్స్ పెడలింగ్ అయితే చాలా కష్టంగా ఉంది తొక్కడము. సో స్పీడ్ బోటింగ్ అయితే లేవు ఇక్కడ. స్పీడ్ బోటింగ్ ఉంటే చాలా బాగుంటుంది వ్యూలో, మీకు చాలా అంటే చాలా బాగుంటుంది స్పీడ్ బోటింగ్. సో వీళ్ళైతే ఇక్కడ పెట్టలేదు, నార్మల్ బోట్స్ అయితే పెట్టారు ఇక్కడ. అంతా పెడలింగే ఉంది ఇక్కడ. మీరైతే స్విమ్మింగ్ కూడా చేయొచ్చు ఇక్కడ ఈ వాటర్లో, నేనైతే అడిగాను అక్కడ. సో మనకైతే ఇక్కడ టెన్ ఫీట్ ఫిఫ్టీన్ ఫీట్ అయితే లోపల వాటర్ అయితే ఉందన్నారు లోతు. సో మీరైతే నార్మల్గా అయితే దిగడం అయితే అవాయిడ్ చేసేయండి దీనిలో ఈ వాటర్లో.
So friends, two hundred rupees అయితే చాలా వర్తి బోటికి అయితే. నేను మా బ్రదర్ అయితే చాలా హ్యాపీగా అయితే ఎంజాయ్ చేస్తున్నాము బోటింగ్ చేసుకుంటా. సో మా బ్రదర్ అయితే ఈరోజైతే మనకైతే టైం ఇచ్చారు. నేనైతే చెప్పాను, మా సబ్స్క్రైబర్స్ అయితే అడుగుతున్నారు, చాలా మెసేజెస్ చేస్తున్నారు ఇన్స్టాగ్రామ్లో అని. సో మా బ్రదర్ అయితే ఈరోజు షూటింగ్ ఆపుకొని మనకైతే టైం ఇచ్చారు మా బ్రదరు. సో ఈరోజు చాలా షూటింగ్ ఉంది, కానీ అది పోస్ట్పోన్ అయితే చేసుకున్నారు. మన వ్లాగ్ అయితే చేయాలన్నాను నేనైతే. సో కన్ఫామ్గా నేనైతే విజిట్ అవుతా అని మా బ్రదర్ అయితే చూపించారు ఈ లొకేషన్. చాలా వర్త్ ప్లేస్ అండి ఇదైతే, కన్ఫామ్గా రండి. నేనైతే పార్ట్ టూ కూడా మీకు చూపిస్తాను డ్యాముది. సో గైస్, పార్ట్ టూ కోసం అయితే వెయిట్ చేయండి మీరు. నేనైతే కన్ఫామ్గా అయితే అప్లోడ్ చేస్తాను. పూమాల డ్యామ్ కూడా ఎలా ఉంటుంది అనేది కూడా మొత్తం అయితే డీటెయిల్తో సహా చెప్తాను మీకు. సో కొత్తగా వచ్చిన వాళ్ళైతే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసేసుకోండి గైస్. సో ఫైనలీ మేమైతే ఒక థర్టీ మినిట్స్ తర్వాత అయితే బోట్ అయితే మళ్ళీ రివర్స్ అయితే వచ్చేసాము. నేను మా బ్రదర్ అయితే చాలా ఎంజాయ్ చేసాము బోటింగ్. మీకు కూడా చాలా అంటే చాలా బాగుంటుంది బోటింగ్. చాలా సీనరీ అయితే చూడొచ్చు మీరు ఇక్కడ బోటింగ్లో. సో ఫోటోషూట్, వీడియో షూట్ కూడా చేయొచ్చు మీరు బోట్లో. సో గైస్, చూశారు కదా ఈరోజు వ్లాగ్. మీకు ఈ వ్లాగ్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేసుకోండి మన ఛానల్కి. Thank you guys.